Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే వంట అయితే చేస్తున్నాను అనమాట. ఆనంకాయ కర్రీ అయితే చేస్తున్నా. అన్నం అయితే పెట్టేయాలి. అన్నం అయితే కడిగి అయితే రెడీ పెట్టేసిన. ఇప్పుడు మిషన్లో అయితే బట్టలు అయితే వేసేసిన. బట్టలు అయితే ఆరబెట్టుకేసుకోవాలి. ఇక్కడేమో అల్లం ఎల్లిగడ్డ అయితే ఉందన్నమాట. అదైతే పొట్టంతా అయితే తీయాలి. ఇక్కడైతే ఆనంకాయ ఇట్లా కట్ చేసి పెట్టేసిన, అన్నీ రెడీ పెట్టేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే కర్రీ చేసేసేయాలి. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ కూడా రైస్ అనేది కడిగి అయితే పెట్టేసిన. బాటిల్స్ అన్నీ నీట్గా అయితే పెట్టేసిన. ఈరోజు అయితే బాటిల్స్ అయితే మర్చిపోయినారు ఇద్దరు. నేను అసలు పెట్టలేదన్నమాట, నాది మిస్టేక్. మా బిట్టు కూడా వాటర్ అనేది పెట్టలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆనకాయ కర్రీ అయితే చేసేస్తున్నా, అన్నం అయితే వండిస్తున్నా. నెక్స్ట్ దోశ పిండికి అయితే కలిపి అయితే పెట్టాలి. కర్రీ ఉన్న అన్నం అయినాక అయితే కలిపి అయితే పెట్టేస్తా ఫ్రెండ్స్. ఓకేనా, వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఆనంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది, అన్నం అయితే రెడీ అవుతుంది. ఇంకొక 1 సెకండ్ అంతే. ఇక్కడైతే దోశకైతే అన్నం అయితే వండేస్తున్నా, ఇది రేషన్ బియ్యం అన్నం. ఇక్కడైతే దోశకైతే నానబెట్టేసిన ఫ్రెండ్స్. ఎక్కువ ఏం నానబెట్టలేదు అనమాట, లైట్గా రేపు ఒక్కరోజు మట్టుకైతే నానబెట్టేసిన. ఓకేనా, ఆఫ్టర్నూన్ వరకు అయితే ఇదైతే పట్టేసి అయితే రెడీ పెట్టేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, మా చిన్నకైతే బాక్స్ అనేది అయితే పెట్టాలి. అన్నం అయితే అవుతుంది, ఒక్క 1 సెకండ్ అంతే. ఇక్కడ మినపప్పు ఉంది, ఇక్కడ అల్లం ఎల్లిగడ్డ అయితే తీయాలి ఫ్రెండ్స్. అది ఒకటి కంప్లీట్ అయితే చేయాలి ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే 2:30 అవుతుంది టైము. చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనా, ఇక్కడైతే అల్లం ఎల్లిగడ్డ అయితే ఇప్పుడే దంచేసుకున్నా, ఇదైతే వేసిన అనమాట. మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు దంచి చేసిన కాబట్టి స్మెల్ బాగుంది. ఇక్కడైతే ఇవన్నీ ఉన్నాయన్నమాట, బాసనలు కూడా బాగున్నాయి. ఓకేనా, ఇప్పుడు కర్రీ అయితే చేస్తున్నా. నెక్స్ట్ అయితే మిక్సీ అయితే పట్టేసేయాలి దోశ పిండి. ఫ్రెండ్స్, దోశ పిండి అయితే పట్టేసేయాలి మిక్సీ. ఇక్కడైతే రెడీ పెట్టేసిన. ఇది ఒకటి ఉందన్నమాట పని, ఇది కంప్లీట్ అయితే చేసేసేయాలి. మళ్ళీ నెక్స్ట్ చికెన్ కర్రీ అయితే అవుతుంది. మా బిడ్డ అయితే ఇంతసేపు ఫోన్ చేసిండు అనమాట. ఇప్పుడే పడుకుంటుండు. అక్కడైతే సినిమా చూసుకుంటూ పడుకుంటుండు. ఇప్పుడే ఫోన్ అనేది తీసుకున్నాను అనమాట. ఈ పని అయితే కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. మా చిన్న వచ్చే వరకు అయితే కర్రీ కంప్లీట్ చేసేసేయాలి. అన్నం అయితే తినిపించేసి కొంచెం అన్నం తినిపెట్టేసి పడుకోబెట్టేసేయాలి. మళ్ళీ ట్యూషన్ ఉంటుంది 5:30కి. అంతే ఫ్రెండ్స్. అల్లం ఎల్లిగడ్డ అయితే నైట్ వరకు అయితే తీసేసుకుంటా, వీలైనంత వరకు అయితే తీస్తాను అనమాట ఈరోజు, లేకపోతే రేపు. అంతే ఫ్రెండ్స్, ఇంకా ఏం లేదు. ఇప్పుడైతే పని అయితే చేస్తూనే ఉంటున్నాను అనమాట. ఈరోజు అసలు రెస్ట్ లేదు నాకు, కాసేపు ఒరుగుదామంటే కూడా రెస్ట్ లేదనమాట. ఓకేనా, వీడియో అయితే కంటిన్యూ చేస్తా చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఉల్లిగడ్డ అయితే తీసుకొచ్చిన అనమాట. ఉల్లిగడ్డ అయిపోయింది. 4 kgs అంట, 100 రూపీస్ తీసుకొచ్చిన అనమాట. బజార్కి వెళ్ళిన కదా అందుకోసం అనేసి. పండ్లు కూడా తీసుకొచ్చిన, పండ్లు ఇక్కడ ఉన్నాయి. ఓన్లీ గ్రేప్స్, బనానా అంతే, ఏం లేవు ఆంటీ దగ్గర స్టాక్ అనేది ఏం లేవు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా చిన్న అయితే ఇప్పుడే వచ్చిండు, రెడీ అయిపోయింది కర్రీ.
బాగుంది టేస్ట్, తినేసిన ఆల్రెడీ. అన్నం అయితే తినిపిస్తున్నా మా చిన్నుకి, ఇప్పుడే వచ్చేసిండు. తినబెట్టేసి కొద్దిసేపు అయితే పడుకోమని చెప్పాలి. ట్యూషన్లో అయితే నిద్ర వస్తుంది అని అయితే చెప్తున్నా అనమాట, ఓకేనా. నిన్నటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయిండు. బ్యాగ్ అక్కడ ఉంది. అన్నం అయితే తినిపిస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం తినిపిస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా. డ్రెస్ ఇప్పు, డ్రెస్ ఇప్పు. ఇగో చిన్న తీసుకో, చిన్న తోటి తుడుచుకో. మొత్తం తీయకు, ఇది ఒకటి పచ్చి ఉంది ఇటు సైడ్కి, ఇటు పచ్చి ఉన్నది, అటు అటు దాంతో తుడుచుకో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే 6:37 అవుతుంది. దోశ పిండి అయితే పట్టేసిన ఫ్రెండ్స్. ఇంకొకటి చట్నీ అయితే చేయాలి. అన్నం అయితే పెట్టేసిన, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అన్నం కూడా. సరే దోశ పిండి అయితే పట్టేసిన ఫ్రెండ్స్, ఒక చట్నీ వేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పల్లీలు అయితే వేయించేస్తున్నా. ఇక్కడైతే పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, వెల్లుల్లి అయితే రెడీ పెట్టిన అనమాట. కొంచెం జీలకర్ర అయితే వేయాలి, ఓకేనా. ఇప్పుడు వేగినాక అయితే పొట్టు అనేది తీసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇవైతే వేయించేసుకోవాలి నూనెలో. అన్నం అయితే అయింది. ఇప్పుడైతే ఇదైతే పక్కన పెట్టేసిన. అక్కడ కూర అవుతుంది, చికెన్ చట్నీ అయితే చేస్తున్నా. దోశ పిండి అయితే పట్టేసిన ఫ్రెండ్స్. ఇక్కడైతే వెల్లుల్లి అయితే ఇవన్నీ తీసిన అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి ఇందులో అయితే ఉన్నాయి అనమాట, ఇంకా సగం ఉన్నాయి. ఇవైతే ఇప్పుడు టైం చూసుకొని అయితే తీస్తా, వీలుంటే తీస్తా, లేకపోతే లేదు ఫ్రెండ్స్. పిల్లలకైతే తినిపించేస్తా ఫస్ట్. తినిపించేసినాక టైం ఉంటే చూస్తా, లేకపోతే లేదు. బ్యాక్ పెయిన్ అయితే బాగా వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్. చట్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నా రేపు మార్నింగ్కి. బాగుంది, కొంచెం పుదీనా వేసిన కదా, బాగుంది అనమాట టేస్ట్ మాత్రం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే తినేసినాం. టైం అయితే 8:45 అలా అవుతుంది. వెల్లుల్లిపాయలు అయితే తీయలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఫుల్ పని అయిపోయింది ఈరోజు మాత్రం. ఇప్పుడే అయితే తినేసినాము. పిల్లల్ని అయితే పడుకోబెట్టేసేయాలి, ఓకేనా ఫ్రెండ్స్. మళ్ళీ రేపు మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి.
హాయ్ ఫ్రెండ్స్,
మా బిట్టు అయితే ఈ రోజుకి ఎన్ని డేస్ అవుతుంది బిట్టు నువ్వు వెళ్ళాలి స్కూల్కి?
అవును 1
మండే నుంచి వెళ్తున్నావు అంటే రేపటికి 6 డేస్. 6 డేస్లో 2 డేస్ ఏడ్చిండు అనమాట. 4 డేస్ మంచిగా వెళ్తుండు. కానీ డైలీ ఏదో ఒకటి కావాలంటుండు అనమాట. చిప్స్ చిప్స్ అంటుండు. చిప్స్ అయితే ఊకే పెట్టొద్దు కదా, ఇక రేపు అయితే ఏం పెట్టకుండా పంపిస్తాం, ఓకేనా బిట్టు? ఓకే. ABCD చెప్పిందా?
2 days daddy
ఇంకేం చెప్పిందా? ఇంకేం చెప్పింది?
daddy.
ఓకేనా ఫ్రెండ్స్, ఇద్దరితో వీడియో కూడా ఏం చేస్తున్నా. వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends, ఓకేనా. బాయ్ బాయ్, గుడ్ నైట్ అందరికీ. Thanks for watching. Bye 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 చెప్పు.
Bye bye, good bye bye bye.
Good night.